ఈ వీడియోలో నేను క్లియర్గా అందరికీ ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటానా. దేని గురించి అంటే, నేను ఎవరి పిఆర్, నేను ఎంత డబ్బులు తీసుకుంటానా, అండ్ ఎవరిని కావాలనే టార్గెట్ చేసి నెగిటివ్ చేయాలని వీడియోస్ చేస్తానా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ మీ అందరికీ ఒక క్లారిటీ ఇచ్చేస్తాయి ఈ వీడియోలో. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ మీరే. ఎందుకంటే చాలామంది కామన్గా పెట్టిన క్వశ్చన్ ఏంటంటే కమెంట్స్లో నా వీడియోస్ కింద, మీరు ఈవిడ పిఆరా, మీరు కావాలని ఇతన్ని టార్గెట్ చేసి నెగిటివ్ చేయాలని చూస్తున్నారా, ఇలాంటి క్వశ్చన్స్ వచ్చాయి. సో నా ఫాలోవర్స్కి నేను క్లారిటీ ఇవ్వాలి కాబట్టి నా వీడియోస్ చూసే వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలి. That is my responsibility. So నేను అందుకని ఈ వీడియో చేస్తున్నా. ఫస్ట్ థింగ్, మీరు పిఆరా అని అడిగారు. నేను ఇక్కడ స్వేర్, నాకు నిజంగా ఒకటి చెప్పనా, నాకు పిఆర్ అంటే ఏంటో తెలియదండి, ఫుల్ ఫాము. నిజంగా పిఆర్ అంటే తెలీదు. పిఆర్ అంటే అంటే ఏంటి, సపోర్టరా కాదు, ఎస్తో స్టార్ట్ అవుతుంది, ఏంటి పిఆర్ అంటే అని కొన్ని రోజుల నుంచి థింక్ చేస్తాను నేను. మేబీ పిఆర్ అంటే ప్రొటెక్టరా, అంతేనా? ఓకే. నా వీడియోస్ కింద మెయిన్గా తనూజ గురించి నేను పాజిటివ్గా చెప్పినప్పుడు మీరు తనూజ పిఆరా అని నాకు కామెంట్ చేశారు. నేను దాని గురించి ఒక క్లారిటీ ఇస్తా. నేను తనూజ గురించి చెప్పిన పాజిటివ్ వీడియో ఒక్కటి చూసి మీరు పిఆరా అని మీరు అడిగేశారు. వెళ్ళి ఒకసారి నా ప్రొఫైల్ చెక్ చేయండి. నేను తన గురించి నెగిటివ్గా కూడా చెప్పా, పాజిటివ్గా కూడా చెప్పా. అది దేని మీద బేస్ అయి ఉంటుందంటే తన ఆట మీద. తను మూడు రోజులు నాలుగు రోజులు నాలుగు రోజులు పాజిటివ్గా ఆడిందా అంటే నేను పాజిటివ్గానే చెప్తా. పది రోజులు పాజిటివ్గా ఉందంటే పాజిటివ్గానే చెప్తాను, నాకు అనిపించిందంటే. That is my opinion. తన ఆట బాగుంటే నేను పాజిటివ్గానే చెప్తాను, నాకు ఎక్కడైనా తప్పు అని అనిపిస్తే దాన్ని నేను నెగిటివ్గానే చెప్తాను, దాంతో నేను వెనకడుగు అస్సలకి వేయను. ఇప్పుడు చాలామంది హౌస్లో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి భయపడి రివ్యూస్ చాలామంది ఇవ్వలేదు వాళ్ళు తప్పు చేసినా. నేను అలా భయపడను, నాకేమనిపిస్తే అది నేను చెప్తాను. వాళ్ళ పొలి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఎంత పెద్దదైనా అయి ఉండొచ్చు, నాకు అనిపిస్తే తప్పు అంటే తప్పు అనే చెప్తాను. That is my style, నేను అలాగే రివ్యూ ఇస్తాను. అండ్ చాలామంది పిఆర్ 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 అంటున్నారు. నాకు తెలుసు తనూజాకి చాలామంది పిఆర్లు ఉన్నారు, అందుకే స్టిల్ తను ఏమి ఆడకపోయినా ఓటింగ్స్లో పైన ఉంది. చాలామంది పిఆర్లు ఉన్నారు, పిఆర్ టీమ్స్ ఉన్నాయి తనకి. నేను మాత్రం తన పిఆర్ని కాదు. క్లారిటీ వచ్చిందా? నేను ఎవరైనా పిఆర్గా ఉండమన్నా సరే నేను ఉండను. ఎందుకంటే నా దృష్టిలో రివ్యూ అనేది ఏదో చూసి ఇక్కడ చెప్పేసి ఫాలోవర్స్ కోసం లైక్స్ లైక్స్ కోసం చేసేది కాదు. ఇక్కడ రివ్యూ అంటే జనాలకు మనం ఆ ఇన్ఫర్మేషన్ అందజేస్తున్నాం, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు మన మన వీడియో చూసి. సో అక్కడ రైట్ పర్సన్ విన్ అవ్వాలి అన్న మోటివ్ నాది.
ఓకేనా? నేను ఎవరికో సపోర్ట్ చేయాలని, వాళ్ళకి ఆ అర్హత లేకపోయినా వాళ్ళని విన్నర్ చేయాలని నేను ట్రై చేయను. ఎవరికైతే ఆ రైట్ ఆ అర్హత ఉందో వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేస్తా. ఎవరైతే కరెక్ట్గా చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేస్తాను. నేను సపోర్ట్ చేసే వాళ్ళు నెక్స్ట్ డే తప్పు చేస్తారో నెక్స్ట్ డే నేను వాళ్ళ గురించి నెగిటివ్గానే చెప్తా. That is my style. ఇప్పుడు మాధురి గారు ఉన్నారు, తన గురించి నేను నెగిటివ్గా కూడా చెప్పా, తను కొన్ని చోట్ల తీసుకున్న స్టాండ్కి నేను పాజిటివ్గా కూడా చెప్పా. కావాలంటే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. అండ్ రీతు రీతు కూడా అంతే, బయట నెగిటివిటీ ఉంది అయినా సరే నేను పర్సనల్ లైఫ్కి వెళ్ళను. మాధురి గారికి నెగిటివిటీ ఉంది, రీతుకు ఉంది, అండ్ రమ్య మోక్ష వచ్చి వెళ్ళిపోయింది కదా, ఆమెకు కూడా నెగిటివిటీ, హ్యూజ్ నెగిటివిటీ బయట ఉంది. అయినా నేను ఎప్పుడు పర్సనల్ లైఫ్కి వెళ్ళను, పర్సనల్ లైఫ్ టచ్ చేయను. ఇప్పుడు రమ్య మోక్ష బాగా ఆడితే హౌస్లో నేను పాజిటివ్గానే చెప్తాను రమ్య మోక్షకి. ఇప్పుడు చాలా ఆడియన్స్ బ్యాడ్ కామెంట్స్ పెడతారేమో రమ్య మోక్ష గురించి మంచిగా మాట్లాడితే అని నేను ఫీల్ అవ్వను. ఎందుకంటే ఇక్కడ నేను గేమ్ గురించి మాత్రమే మాట్లాడతా, వాళ్ళ పర్సనల్ లైఫ్ నాకు అవసరం లేదు. అది పాయింట్. ఎవరు ఎవరికో బ్యాక్గ్రౌండ్ ఉంది కదా అని నేను భయపడి వాళ్ళు తప్పు చేసినా వెనక గమ్మున ఉండను, వేలెత్తి చూపిస్తాను, తప్పు అనే చెప్తాను. రైట్ చేశారా రైట్ అనే చెప్తా. ఈవెన్ మాధురి గారు రైట్ చేసినా రైట్ అనే చెప్తాను. ఆమె నెగిటివిటీ ఎంతున్నా సరే, నిన్న నెగిటివ్గా చెప్పానా ఈరోజు పాజిటివ్ చేస్తే నేను పాజిటివ్గానే చెప్తాను. అది నా రివ్యూ. ఎందుకంటే జనాలు రివ్యూ చూసి చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. సో వాళ్ళని రాంగ్గా ఇన్ఫ్లుయెన్స్ చేయడం నాకు ఇష్టం ఉండదు. నేను ఎప్పుడు కరెక్ట్ పాయింటే చెప్తాను, నాకు అనిపించిందే చెప్తాను. అది ఇంకొకరు ఇంకోటి ఏంటంటే భరణి గారి విషయంలో నేను నెగిటివ్గా చెప్పానని కొంతమంది ఏంటి టార్గెట్ చేస్తున్నారా, నెగిటివ్ చేయాలని చూస్తున్నారా అని చెప్పారు. నేను టార్గెట్ చేయాలని చూడలేదు, నే అండ్ తన నెగిటివ్ చేయాలని ఒపీనియన్ నాకు లేదు. నాకు తప్పు అనిపించింది, అక్కడ సేఫ్గా ఆడారనిపించింది కాబట్టి నేను చెప్పా. ఇది పాయింట్. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ హౌస్లో కష్టపడి జెన్యూన్గా ఉండి ఆ స్టేజ్ వరకు అక్కడ వెళ్ళడానికి కష్టపడిన వాళ్ళు లోపలికి వచ్చిన తర్వాత కష్టపడుతున్న వాళ్ళు విన్నర్స్ అవ్వట్లేదు. బయట పిఆర్ టీమ్స్ ఎవరికైతే ఎక్కువ ఉన్నారో వాళ్ళకే వాళ్ళకే ట్రోఫీ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. అలా అయిపోయింది బిగ్ బాస్ షో కూడా. రియాలిటీ షో అంటున్నారు కానీ అది కూడా స్క్రిప్టెడ్ లాగా ఇప్పుడు బిగ్ బాస్ కూడా కొంతమందినే స్పెషల్గా చూస్తూ స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు బిగ్ బాస్ టీం కూడా. అక్కడ కష్టపడిన వాళ్ళకి వాల్యూ ఇచ్చి వాళ్ళని విన్నర్ చేయాలని లేదు. బయట పిఆర్ టీమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరిని హైలైట్ చేస్తే ఎయిటీ పర్సెంట్ పీపుల్ ఒకవేళ వాళ్ళకి అబ్బా వీళ్ళు నా ఫేవరెట్ అనుకుంటా ఉంటే ఇంకా ట్వంటీ పర్సెంట్ ఆపోజిట్గా ఉన్నా వీళ్ళ రివ్యూ ఇచ్చే వాళ్ళ వల్ల వీళ్ళు ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వీళ్ళు కూడా ఏమో వాళ్ళు జెన్యూన్ ఏమో వాళ్ళే మంచిగా ఆడుతున్నారేమో అని వాళ్ళ పక్క వెళ్ళిపోయే వెళ్ళిపోతున్నారు చెప్పాలంటే. అలా అయిపోయింది సిచ్యువేషన్ ఈడ. నేను అలా చేయను. ఎవరిదైతే పాజిటివ్గా ఉంటే పాజిటివ్ చెప్తా, నెగిటివ్ ఉంటే నెగిటివ్ చెప్తా, మంచిగా చెప్తా అంటే మంచిగా చెప్తా, నెగిటివ్గా ఆడతా అంటే నెగిటివ్గానే చెప్తాను. నేను బిగ్ బాస్ రివ్యూస్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు బిగ్ బాస్ అంటే పిచ్చి.
ఇష్టం కాదు పిచ్చి. నేను ప్రతి సీజన్ ప్రతి ఎపిసోడ్ చూసిన మిస్ అవ్వకుండా, అంత ఇష్టం నాకు. అది చూసిన తర్వాత కూడా ఈమెంటి అలా చేసింది, అది రాంగ్ కదా, ఈయన కరెక్ట్గా చేశాడు ఆ సిచ్యువేషన్లో అని మాట్లాడుతూ ఉంటా, మా ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటా. సో నాకు ఒకానొక పాయింట్లో అనిపించింది, ఏ మీతో కూడా షేర్ చేసుకోవచ్చు కదా అని. అందుకని ఈ సీజన్లో రివ్యూ ఇవ్వడం నేను స్టార్ట్ చేశా. మీరు నా నా వీడియోస్ మొత్తం చూశాక మీరు వీళ్ళనే టార్గెట్ చేస్తున్నారు, మీరు వీళ్ళు పిఆర్గా ఉన్నారు అని చెప్తే అన్ని వీడియోస్ చూశాక నేను దానికి ఒప్పుకుంటా. బట్ అన్ని వీడియోస్ చూసి తర్వాత కమెంట్ చేయండి. అన్నట్టు పిఆర్ అంటే ఫుల్ ఫామ్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అండ్ I hope నేను అందరికీ డౌట్స్ క్లియర్ చేశానని అనుకుంటా ఉన్నా. ఇప్పటికీ మీరు నమ్మకపోతే అది నా చేతుల్లో లేదు. నేను చెప్పాల్సింది చెప్పాను. నేను జెన్యున్గా ఇస్తాను రివ్యూ అనేది మీకు అందజేయాలి అన్న ఒపీనియన్తో ఈ వీడియో చేశాను. సో ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీరు నువ్వు ఒకరిని టార్గెట్ చేస్తున్నావు లేదంటే ఒకరు పిఆర్గా ఉన్నావంటే నేను ఏ మాత్రం ఏమీ చేయలేను. నేను చెప్పాల్సింది చెప్పా, అది నమ్మాలి నమ్మకపోవడము అది మీ ఇష్టం. మీకు అక్కడ ఫేవరెట్ కంటెస్టెంట్ ఉండొచ్చు, నాకు బిగ్ బాస్ హౌస్లో ఫేవరెట్ కంటెస్టెంట్ లేరు. ఇంతకుముందు చూసేటప్పుడు సీజన్స్లో ఫేవరెట్ కంటెస్టెంట్ ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు నా ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవ్వరూ లేరు. ఎందుకంటే రివ్యూ ఇచ్చే వాళ్ళకి ఫేవరెట్ కంటెస్టెంట్ ఉంటే వాళ్ళ వైపే పాజిటివ్గా మాట్లాడతారు. నాకు అలా ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవ్వరూ లేరు. సో నేను ఒకరు మంచిగా ఆడితే మంచిగా చెప్తా, నెగిటివ్ నెగిటివ్గా అనిపిస్తే నెగిటివ్గా చెప్తాను. ఇది ఎవరికి అర్థమవుతుందంటే నా వీడియోస్ అన్నీ చూసి చూస్తూ ఉంటారే న్యూట్రల్ ఆడియన్స్, వాళ్ళకి మాత్రమే నా రివ్యూ ఏంటి అన్నది అర్థమవుతుంది. మిగతా వాళ్ళకి మాత్రం నా రివ్యూ అంత నచ్చకపోవచ్చు. ఏంటి నిన్న మంచిగా చెప్పింది నా ఫేవరెట్ కంటెస్టెంట్ గురించి, ఈరోజు నెగిటివ్గా చెప్తాను ఏంటి అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉండొచ్చు. నా రివ్యూ అలానే ఉంటుంది. నేను జెన్యూన్గానే రివ్యూ ఇస్తాను. ఎవరో వచ్చి డబ్బులు ఇస్తాం పిఆర్గా ఉండండి అంటే నేను ఉండను. ఎందుకంటే నాకు డబ్బులు ఇంపార్టెంట్ కాదు. అక్కడ లోపల ఉన్న కంటెస్టెంట్ ఒక రైట్ పర్సన్ విన్ అవ్వాలి అన్నదే నా ఒపీనియన్ అండ్ నా మోటివ్, అంతే. ఓకే, ఇదన్నమాట నేను ఇవ్వాల్సిన క్లారిటీ నేను ఇచ్చేసాను. తర్వాత మీ ఇష్టం.